అందరికీ చేప నేను రాజేష్ మహాసేన వెల్కమ్ టు మహాసేన మీడియా వైసీపీ మరో దెబ్బ కొట్టిందని నేను పైన టాక్స్ పెట్టడం జరిగింది నాకు చాలా ఫోన్లు వస్తున్నాయండి చాలామంది యాదవ్ సోదరులు ఫోన్ చేసి అన్నా నువ్వంటే చాలా ఇష్టం మాకు బడుగు బలహీన వర్గాల నుంచి ఎదిగిన నాయకుడిగా నువ్వంటే చాలా రెస్పెక్ట్ అన్నా నువ్వేంటన్నా మా గురించి అలా మాట్లాడావు అంటున్నారు నేను నేనే మాట్లాడాను తమ్ముడు దేని గురించి అంటే తెలియదన్న ఒక ఐదు సెకండ్ల క్లిప్ ఒకటి మీ వీడియో కట్ చేసి మా యాదవ్ గ్రూపులు అన్నింటిలో కూడా సర్క్యులేట్ చేస్తున్నారు కొంతమంది వైసీపీ కార్యకర్తలు అన్నారు ఏంటిదమ్ముడా ఆ వీడియో క్లిప్ నాకు కూడా పెట్టాను పెట్టారు ఆ వీడియో క్లిప్లో ఏముందంటే విగ్రహం కనుక నేను పెడితే మీరు ఇలాగ గన్లు వేసుకుని పోలీసులు వేసుకుని వస్తారా అని ఉంది అది ఆ ఐదు సెకండ్లు బిట్టు కట్ చేసి తిరగటం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఆ విగ్రహం నేను పెడతాను మీరు ఏం చేస్తారు అని యాదవలకు సవాల్ చేసిన రాజేష్ అని నా ఫోన్ నెంబర్లో దాని మీద ఆ ఎడిట్ చేసి వైసీపీ వాళ్ళు విపరీతంగా ట్రోల్ చేస్తున్నారటండి జరిగిన సంఘటన మీ అందరికీ తెలుసు విగ్రహం తక్కేళ్లపాడులో వాళ్ళు పెట్టడం పెట్టిన తర్వాత ప్రభుత్వం దృష్టికి వెళ్ళిన వెంటనే దాన్ని మార్చేసి మళ్ళీ మామూలుగా పెట్టడం కూడా అయిపోయింది అయితే నేనెందుకు మాట్లాడానంటే అక్కడికి మరి వైసీపీ పంపించింది ఆయనకి ఆయన వెళ్ళినట్టు తెలీదు యాదవ్ సామాజిక వర్గం నుంచి ఒక వ్యక్తి ఆ తక్కెళ్ళపాడు వెళ్ళి అక్కడ వాదన పెట్టుకున్నాడు దానికి నేనేమన్నానంటే ఏమండి మీరు వెళ్తే ఇది పద్ధతి కాదు మీరు అక్కడికి వెళ్ళరు అక్కడ ఏదైనా గొడవ అయితే అది రెండు కులాల మధ్యలో గొడవగా మారిపోతుంది కదా మీరు వెళ్ళడం ప్రాపర్గా ఏఎంఆర్ ఆఫీస్కి వెళ్ళొచ్చు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళొచ్చు కోర్టుకి వెళ్ళొచ్చు లేదా మీరు డైరెక్ట్గా లోకేష్ గారిని కలవచ్చు చంద్రబాబు నాయుడు గారిని కలవచ్చు ఏమంటే అక్కడ అది కరెక్ట్ కాదని మీరు తీంచండి అంటే వాళ్ళు సానుకూలంగా స్పందించేవాళ్ళు కదా మీరు ఈ విషయాన్ని మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని పార్టీని చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గం ఎందుకు అంత విమర్శలు చేస్తున్నారు అది కరెక్ట్ కాదని ఒక అధికార ప్రతినిధిగా బాధ్యతగా నేను ఖండించాను వాళ్ళు బాగానే ఉన్నారు దీన్ని వైసీపీ వాళ్ళు ముక్క కట్ చేసి వాళ్ళ వైసీపీ ముందేం ట్రై చేసిందండి తెలుగుదేశం పార్టీకి యాదవులకి మధ్యలో గొడవ పెడదామని ట్రై చేసింది లేదా తెలుగు యాదవులకి ఖమ్మస్కి గొడవ పెడదామని ట్రై చేసింది ఆ రెండు అవ్వపోయేటప్పటికి ఇప్పుడు మొత్తం ఆ డిష్ యాంటీనా మొత్తం నా అభివృద్ధి తిప్పేసి నా వీడియోని మొత్తం వాళ్ళు వైరల్ చేయడం ద్వారా వాళ్ళు వీడియో అయినా ప్రతి ఒక్కరికి అది అపార్థంగానే ఉంటుంది నా మీద వేల కొత్త కదండి స్టార్టింగ్ నుంచి నా మీద జరిగిన దాడి ఇది నేను కూడా అలసిపోతున్నాను ఒక రకంగా చెప్పాలంటే ఎందుకంటే నా కరెక్ట్గా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినప్పుడే రాజేష్ ఏడు సంవత్సరాల క్రితం అలా అన్నాడు అని ఆ మొక్కల్ని కట్ చేసి ఎడిట్ చేసి పెట్టారు చంద్రబాబు నాయుడు గారి మాటలని కట్ చేసి ఎడిట్ చేసి పెట్టారండి లోకేష్ గారు మాటల్ని కట్ చేసి ఎడిట్ చేసి పెట్టారు అయితే వాళ్ళు పెద్ద నాయకులు పార్టీ నాయకులు పార్టీని నడిపించే వ్యక్తులు లేదా పవన్ కళ్యాణ్ గారి మీద ఇలాంటి మార్పింగ్లు చేశారంటే అర్థం అంతే కానీ నా మీద కూడా పార్టీ వ్యవస్థ మొత్తం కలిసి పనిచేస్తుందండి యాదవ సహోదరులు అందరికీ చెప్తున్నాను అన్నలో తమిళ్ళు ఎప్పుడు యాదవలతో నాకు ఎటువంటి ఇబ్బంది లేదు నేను వాళ్ళని ఏమన్నది లేదు వాళ్ళ అన్నది కూడా లేదు ఒకవేళ నేను అక్కడ నేను ఒక వ్యక్తిని టార్గెట్ చేసి మాట్లాడాను అంటే అతను కులానికి యాదవుడు కావచ్చు కానీ అది రాజకీయం అతను రాజకీయ పార్టీకి చెందిన వ్యక్తి నేను రాజకీయ పార్టీకి చెందిన వ్యక్తిగా అది రాజకీయంగా మేము మాట్లాడుకున్న మాటలేదప్ప ఈ వైసీపీ వాళ్ళు ట్రోల్ చేస్తున్నట్టు వైసీపీ వాళ్ళు దీన్ని తప్పుదారి పట్టిస్తున్నట్టు అక్కడ కులం గురించో మతం గురించో లేదు అక్కడ ఆ విగ్రహం దేవుడి దేవుడి రూపంలో విగ్రహం మానవులకు పెట్టకూడదు అనేది మీ వాదన వాస్తవం ఆ వాదన గవర్నమెంట్ కన్సిడర్ చేసింది గవర్నమెంట్ గౌరవించింది నేను మాట్లాడినప్పుడు కూడా నా స్నేహితులు యాదవులు అని చెప్పాను పల్లా శ్రీనివాస్ యాదవ్ గారి గురించి ఒక యనమల రామకృష్ణుడు గారి గురించి ఒక తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి గురించి ఈ తెలుగుదేశం పార్టీలో యాదవులు అంత గొప్ప స్థానంలో ఉంటారు టాప్లో ఉంటారని చెప్పుకొచ్చాను నేను అవన్నీ వదిలేశారు ఆ విగ్రహం ఒక నాలంటాడు అది కూడా ఎందుకన్నా చెప్తాను ఇప్పుడు ఇతను ఇక్కడి నుంచి వెళ్ళిన ఆ యాదవ్ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి తక్కెళ్ళపాటు వెళ్ళాడు కదా అక్కడ పెట్టింది తెలుగుదేశం పార్టీ వాళ్ళు లేకపోతే అక్కడ కమ్మకులస్తులు ఉన్నారని ఆయన పంపించారు అక్కడికి ఎందుకంటే ఏదో ఘర్షణ జరగకపోదు ఏ చిన్న ఘర్షణ ఒక్క మాట తూలినా సరే ఇదిగో కమ్మోళ్ళు యాదవల్ని ఇలా అవమానించారనేది మళ్ళీ ప్రచారం చేద్దామని వైసీపీ నాకు తెలిసి కెమెరాలన్నీ పెట్టుకుని ఉంటాం దూరంగా అక్కడ దేవుడి దేవులు ఏ కూడా జరగలేదు అప్పుడు అంటే వాళ్ళు ఒకవేళ కమ్మాసు కాబట్టి వాళ్ళు ఎలాగా వాళ్ళని ఏమన్నా అంటే వాళ్ళు ఏదైనా ఒక మాట అంటే అది అధికార పార్టీకి ఇబ్బంది అవుతుంది అనే పరిస్థితిలో మీరు దాన్ని అడ్వాంటేజ్ తీసుకుని వెళ్ళారు కానీ ఒకవేళ నాలాంటి వాడు కానీ విగ్రహం పెట్టుకుంటే కానీ మీరు వస్తారా మిమ్మల్ని అలా పంపిస్తారా వెనకాల పంపించా వైసీపీ వాళ్ళు అన్నా అలా పంపిస్తారా అనే ఉద్దేశంలో అన్నానండి అయితే రాజకీయంలో సహజం వా వాదనలు విమర్శలు ప్రతి ప్రతి విమర్శలు కామన్ అది దాన్ని కులానికి ఆపాదించేస్తారండి గతంలో కూడా నేను వైసీపీలో ఉన్నప్పుడే ఎవరో జనసేన కార్యకర్తలు విమర్శించిన దానికి నేను జనసేన కార్యకర్తలు అన్నదాన్ని అదే వైసీపీ కట్ చేసి దగ్గర పెట్టుకుని నాకు ఎమ్మెల్యే టికెట్ వచ్చినప్పుడు కాపుల్ని దూషించాను రాయసి మహాసేనని నేను కాపులకి ఎంతో అనుకూలంగా ఉండి ఎంతో స్నేహంగా ఉండే వ్యక్తిని కాపునాడు మీటింగులకి నేను నన్ను గెస్ట్గా పిలుతారు రంగాగారి విగ్రహ ఉప లేదా వర్ధంతులకి జయంతులకి వెళ్ళిన వ్యక్తిని అలాంటిది నన్ను కాపులకి ద్వేషగా మొత్తం వైరల్ చేశారండి బ్రాహ్మీణు ఎంతో మంది నన్ను అభిమానిస్తారు ఎప్పుడో ఏడు సంవత్సరాల క్రితం నేను మాట్లాడాను కాదట్లేదు అయితే అదే బ్రాహ్మీణుస్తో నాతో నా మీద ధర్నాలు చేయించారు ఒక పార్టీ పార్టీ ఒక వ్యక్తి మీద ఇలా దాడి చేయడం అనేది ఇది నాకు మొదటిసారి కాదండి ఓకే ఆ పార్టీ అంత దాడి చేస్తుందంటే నా వల్ల ఆ పార్టీ అంత ఇబ్బంది పడుతుంది లేకపోతే నా పోరాటం నా పార్టీ తట్టుకోలేకపోతుంది అది గర్వంగా ఫీల్ అవుతాను దయచేసి యాదవ్ సోదరులు ఎవ్వరు అపార్థం చేసుకోకండి నేను మీ అన్న లాంటిండి మీ తమ్ముళ్ళ లాంటి మీ ఇంట్లో మనిషిని మిమ్మల్ని అవమానించుకుంటే నన్ను నేను అవమానించుకున్నట్టే దయచేసి అన్నదమ్ములు అందరూ అర్థం చేసుకోండి వైసీపీ చేతని నీ కుట్రలో ఆ ఎడిటింగ్ వీడియోలు ఏవైతే ఉన్నాయో ఎడిట్ ఎడిట్ చేసి మార్పు చేసిన వీడియోలు అలాంటివి ఏమైనా నమ్మకండి ఒకవేళ మీకు డౌట్ ఉంటే నేను రెండు రోజుల క్రితం మాట్లాడిన వీడియో ఫుల్ వీడియో యాభై నిమిషాల వీడియో అందులోనే ఉంది ఎక్కడన్నా నేను సామాజిక వర్గం గురించి కానీ లేకపోతే మరి ఏ ఏ విషయంలో ఎవరన్నా అవమానకరంగా మాట్లాడితే మీరు చెప్పండి నేను దాన్ని మీరు ఏం చేయమంటే అది చేస్తాను కానీ మా ఇప్పుడు నేను అధికార ప్రతినిధిగా ఉన్నాను పార్టీ మీద ఎవరన్నా విమర్శలు చేస్తున్నప్పుడు మాట్లాడాల్సిన బాధ్యత నాది ఖండించాల్సిన బాధ్యతను అది కౌంటర్ చేయాల్సిన బాధ్యత నాది ఇప్పుడు ఆయన నేను ఎవరో ఒకళ్ళు ఇప్పుడు ఒక ఆయన ఈవేళ ఒక ఒక యాదవ సోదరుడు వచ్చి టీడీపీని విమర్శించాడు నేను ఆయన్ని తిరిగి కౌంటర్ చేస్తే యాదవ్ని అవమానించినట్టండి రేపు ఒక రెడ్డి సోదరుడు వచ్చి మాట్లాడతాడు నేను ఆయన్ని కండు కౌంటర్ చేస్తే రెడ్డిలందరిని అందరినీ నేను అవమానించినట్ట ఒక వ్యక్తి మాట్లాడిన మాటలకి ఒక కులానికి ఎలాగా ఆపాదిస్తున్నారో నాకు అర్థం కాలేదు కానీ దయచేసి యాదవ్ సోదరులందరూ అన్యదా భావించొద్దు నన్ను అపార్థం చేసుకోవద్దు అది వైసీపీ చేస్తున్న కన్నీ కుట్ర తప్ప మరొకటి కాదు ఓకేనండి థ్యాంక్ యూ వెరీ మచ్ అవకాశం ఉంటే వీడియోని షేర్ చేయండి యాదవ్ సోదరులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళు ఎవరైతే అపార్థం చేసుకున్నారో వాళ్ళకి ఇది పంపించండి నేను హార్ట్ఫుల్గా చెప్తున్నాను ఎక్కడ నేను ఇప్పటికొచ్చి ఎప్పుడు యాదవుల గురించే కాదండి కాపుల గురించి కూడా నేను ఎక్కడెక్కడ చెడ్డగా మాట్లాడలేదు రెడ్ల గురించి కూడా ఇవ్వను నేను జగన్ రెడ్డి గారితో పోరాడిన తప్ప రెడ్ల గురించి కూడా నేను అక్కడ ఒక కమ్యూనిటీని ఇచ్చేసి మాట్లాడలే నేను గత ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాల క్రితం నేను మాట్లాడినా నేను వాళ్ళు విమర్శించిన కమ్యూనిటీ అంటే ఏదైనా ఉందంటే అది బ్రాహ్మణ్సే వాళ్ళకి ఆల్రెడీ నేను క్షమాపణ చెప్పాను వాళ్ళు నన్ను అర్థం చేసుకున్నారు వాళ్ళని తప్ప మరి ఏ కులాన్ని కూడా ఎప్పుడు నేను కులాన్ని కులాన్ని టార్గెట్ చేసి విమర్శించలేదండి రాజకీయంగా ఒక నాయకుడు మాట్లాడితే ఇటు నుంచి ఇంకో నాయకుడు మాట్లాడతారు ఇప్పుడు నన్ను చాలా మంది విమర్శలతో ఉంటారు చాలామంది తిడతా ఉంటారు అందుకని నన్ను దళితుని కాబట్టి నా కులాన్ని మొత్తం తిట్టారని నేను ఎప్పుడు క్లెయిమ్ చేసుకోనండి ఎందుకంటే అవును నేను నేను ఫైట్ చేస్తాను కాబట్టి ఎదుట ఫైట్ చేస్తాడని తీసుకుంటాను కానీ దాన్ని కులానికి ఆపాదించే పరిస్థితి మాత్రం ఇప్పుడు ఉండకూడదు రాజకీయం ఇలాంటి రాజకీయం చూస్తుంటే మనసు అసలు బాగుంటులేదండి నిజంగానే చాలా బాధగా అనిపిస్తుంది ఎందుకంటే నేను ఏ మాట మాట్లాడినా దాన్ని తప్పుగా చిత్రీకరించడానికి ఒక పార్టీ పార్టీ దాని వ్యవస్థ దాని ఐటీ సెల్ ఎంత పెద్ద కుట్రలు జరుగుతూ ఉంటే ఎక్కడ తట్టుకోవాలి అలా బాధగా అనిపిస్తుంది అంటే డైరెక్ట్గా ఫైట్ చేస్తే బాగుండి ఒకవేళ వైసీపీ మీద నేను ఫైట్ చేస్తున్నాను వాళ్ళ వాళ్ళ బండారం నేను బయట పెడతా ఉంటాను ఏమైనా తప్పులు చేశానా నా బండారం బయట పెట్టండి నేను ఎవరితో అక్రమ సంబంధాలు పెట్టుకున్నానా బయట పెట్టండి నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకుని అక్రమ వసూళ్ళు పాల్పడ్డానా బయట పెట్టండి గవర్నమెంట్ వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది కనీసం ఎక్కడన్నా ఏ ఇసుకలో కానీ లేదా ఏ లిక్కర్లో కానీ లేకపోతే ఏదన్నా ఆ చిన్న చిన్న ఉద్యోగాల విషయంలో కానీ ఎందులో నా ఇన్వాల్వ్మెంట్ ఉందా బయటపెట్టండి ఎంతో ఉన్నంతలో ఉన్నంతలోనే బతుకుతూ ఇదే నా గ్రామంలో నా చిన్న ముప్పై సంవత్సరాల క్రితం మా అమ్మ నాన్న కట్టిన ఇంట్లో కష్టమో నష్టమో పడుతూ ఇంకా చెప్పాలంటే చాలా ఆర్థిక ఇబ్బందులు కూడా పడుతూ బంగారాలు కూడా తాకట్టు పెట్టుకుంటూ అలాగే ఉన్నాను కానీ నేను ఎక్కడ ఇప్పుడు అధికార ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఏదన్నా చేయాలనో లేకపోతే దాన్ని ఉపయోగించుకోవాలని ఆలోచించే వ్యక్తిని కూడా కాదు నిజం చెప్పాలంటే నా మీద ఎందుకు ఇన్ని విమర్శలు వస్తాయో అర్థం కదండి నేను ఎక్కడ నాకు తాగుడా లేదు ఎక్కడ అక్కడెక్కడ తాగసేసి ఆంటో తెలియదు నా సిగరెట్ కాల్చిన చిన్నప్పటి నుంచి లేదు కై నీళ్ళు గుట్టకాలు అలాంటి ఏ బ్యాడ్ హెబిట్స్ లేవు ఎప్పుడో రెండు వేల ఆరు ఆరుకు ముందు ఎప్పుడో డ్రింక్ చేసేవాడు కానీ అప్పటి నుంచి లేదు నేను మేము ఎంత నిజాయితీగా బతుకుతున్నా ఎంత నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మారుస్తూ ఎంత నిజాయితీగా మేము బతుకుతున్నా కానీ మమ్మల్ని సమాజం ముందు ఎప్పుడు ఇలా కించపరుస్తూ నన్ను మరి ఎందుకు ఇంత పెద్ద స్థాయిలో ఈ వైసీపీ పనిచేస్తుందో నాకు అర్థం కాదండి దయచేసి అర్థం చేసుకోవాల్సింది కోరు మరీ మరీ కోరుతున్నానండి వైసీపీ కుట్రల్ని యాదవ సోదరులు అర్థం చేసుకోండి నన్ను అపార్థం చేసుకోకండి మనం అనుకున్న సిద్ధాంతం రాజకీయం లేదన్న అందుకే మధ్యలో వచ్చింది కాబట్టి రాజకీయం మధ్యలో వచ్చింది కాబట్టి నేను సిద్ధాంతమే ఫైట్ చేసేటప్పుడు కూడా నాకు విమర్శలు తప్పలేదు తమ్ముడు అప్పుడు కూడా నా మీద కేసులు తప్పలేదు అవన్నీ మామూలే రాజకీయంలో ఉన్నా కూడా సిద్ధాంతమే ఉంటుంది